Baby boy and girls names అండి. రోహిణి నక్షత్రం మీద. రోహిణి నక్షత్రం మీద మీ అబ్బాయికి ఒక మంచి పేరు లేదా మీ అమ్మాయికి ఒక మంచి పేరు చూసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. మరి ఈ రోహిణి నక్షత్రానికి రాశి ఏమొస్తుందంటే వృషభ రాశి వస్తుంది. మరి పేరు ఏ అక్షరాల మీద పెట్టాలి అంటే ఇందులో 4 పాదాలు ఉంటాయి. 4 పాదాలకి పెట్టి ఈ పేర్లు పెట్టచ్చు. అక్షరాలు ఓ, వా, వి, వు వస్తుంది. జంతువు పాము వస్తుంది. వీరి గుణం మనిషి గుణం కింద ఉంటుంది. ఓకేనా? Welcome to Shanti Lohit creations. మీరు మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే కింద బొటన వేలుతో లైక్ అని ఒకటి ఉంటుంది. ఆ బొటన వేలు నొక్కరా ప్లీజ్ మా కోసం. ఇంకా ఈ రోహిణి నక్షత్రం అంటేనే సాక్షాత్ ఆ భగవంతుడు శ్రీకృష్ణుడి నక్షత్రం అండి. మీ అమ్మాయి అయినా మీ అబ్బాయి అయినా శ్రీకృష్ణుడి నక్షత్రంలో పుట్టారన్నమాట. ముందుగా నేను అబ్బాయి పేర్లను చెప్తాను. దీని తర్వాత అమ్మాయి పేర్లు వరుసగా వస్తూ ఉంటాయి. అలాగని స్క్రిప్ట్ చేయకండి, ఎందుకంటే నేను అబ్బాయి పేర్ల వాళ్ళకి అమ్మాయి పేర్ల వాళ్ళకి ఉపయోగపడేలాగా కొన్ని కొన్ని చెప్పాను, వినండి. ఈ పేర్లు నేను ఇంకా చాలా ఎక్కువ పేర్లు కలెక్ట్ చేశానండి, ఈ వీడియోలో లేదు. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. లింక్ ఓపెన్ చేసి మీకు ఇంకా ఎక్కువ పేర్లు కావాలి అనుకున్న వాళ్ళు లింక్ ఓపెన్ చేసి చూసుకోండి. ఇంకా ఎక్కువ పేర్లు ఉంటాయి, అన్నీ వివరంగా చెప్పానండి. పేర్లు చెప్పాను, వాటి అర్థాలు కూడా వివరంగా చెప్పాను అన్నీ. పెద్ద వీడియో ఉంటుంది, దాన్ని ఓపెన్ చేసి చూసుకోండి. ఇది కృష్ణుడి నక్షత్రం కదండి, ఎక్కువగా పేర్లు కూడా అలాగే వచ్చినాయండి. కృష్ణుడి పేర్లే ఎక్కువగా వచ్చినాయి, బాగుంటాయి అన్నీ కూడా. మీరు కింద లింక్ ఇచ్చాను కదా, లింక్ ఓపెన్ చేసి చూస్తే అందులో ఇంకా చాలా పేర్లు ఉంటాయి, ఓపెన్ చేసి చూడండి. అన్నీ కూడా దేవుడి పేర్లే వస్తూ ఉంటాయి ఎక్కువగాని. మీకు అన్నీ కూడా బాగా నచ్చుతాయి. చెప్పటం మర్చిపోయానండి, ఈ రోహిణీ నక్షత్రంలో 1, 2, 3, 4 ఇలా 4 పాదాల్లో ఏ పాదంలో పుట్టిన వారైనా సరే ఖచ్చితంగా దోషం అనేది ఉంటుందండి. దోషం లేకుండా ఉండదు. కాబట్టి మీరు ఖచ్చితంగా వెళ్ళి మీకు దగ్గరలో ఉన్న గురువుగారి దగ్గరికి వెళ్ళారంటే వాళ్ళు చెప్తారు, హోమం చేయాలి, యాగం చేయాలా, ఏం చేయాలా అన్నది పరిహారం అనేది ఖచ్చితంగా చెప్తారు. పరిహారం అనేది చేయించుకోవాలి. అంటే పుట్టిన పిల్లవాడికి కానీ, లేకపోతే మామకు కానీ, లేకపోతే తండ్రికి కానీ ఏదో రకంగా ఖచ్చితంగా ఒక దోషం అనేది ఉంటుంది. మీరు మర్చిపోకుండా అది మాత్రం చేయించుకోండి. ఇప్పుడు అమ్మాయి పేర్లు, బేబీ గర్ల్స్ నేమ్స్ అన్నీ ఒకేలా ఉంటాయండి. గుణమైన ప్రతిదీ ఒకేలా ఉంటుంది, పేర్లు మాత్రమే మారుతాయి. ఓకే, వీడియో చూడండి. ఈ అమ్మాయి పేర్ల మీద కూడా ఇంకా మీకు ఎక్కువ పేర్లు కావాలనుకుంటే కింద లింక్ ఉంది, ఓపెన్ చేసి చూడండి. అబ్బాయిలకే కాదు అమ్మాయిలకి కూడా లింక్ ఇచ్చాను. తర్వాత ఈ నక్షత్రానికి రోహిణి నక్షత్ర అధిపతి చంద్రుడు అండి, చంద్రుడు వస్తాడు. అంతేకాకుండా వీళ్ళకి మీ అమ్మాయి ఇంకా అద్దాన్ని అయితే వదలదండి. ఎందుకంటే అందం మీద మక్కువగా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా బాగా తింటారు. మీకు మిమ్మల్ని పేచీ కూడా ఏం పెట్టరు. ఇది మగపిల్లలకి ఆడపిల్లలకి ఇద్దరికి కలిపే చెప్తున్నాను. ఈ నక్షత్రంలో అబ్బాయిల అమ్మాయిలైనా చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి చాలా తొందరగా ఎదుగుతారు. కుటుంబంలో బాగా చూసుకుంటారు. పైగా వీరికి దైవభక్తి ఎక్కువ, మాటకారు కూడా. అంటే ఈజీగా మాటలతో మనల్ని పడగొట్టేస్తారు. వీడియో నచ్చింది కదండి, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు ఇంకా ఏదైనా కావాలనుకుంటే సమాచారం కింద కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను.